నమస్తే ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక మంచి వీడియో చూపిస్తున్నాను అన్నమాట. నేనైతే వన్ ఇయర్ నుంచి ఈ దావ నడుస్తూనే ఉన్నాను, కానీ నైట్ ఎక్కితే ప్రొద్దున్నే దిగుతాంటానన్నమాట. చూసినారా, ఈ వాటర్ను చూస్తుంటే ఇందులోకి దుంకి ఈత కొట్టాలనిపిస్తుంది నాకు. నాకు ఈత వచ్చండి, నా చిన్నతనంలో నేర్చుకున్నా నేను. కానీ ఇంత నీళ్ళ మధ్యలో ఇంత చిన్న చెట్ల గుట్ట ఉన్నదన్నమాట. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. చూసిన ఎంత అందంగా, నేనైతే సినిమాల్లో అక్కడిక్కడ చూడగా చూసినానేమో. ఎందుకంటే ఇది ఒక దీవిలాగా కనపడుతుంది, పెద్ద సముద్రం, అందులో దీవులు ఉంటాయి కదండి, ఆ దీవులేమో అనుకున్నాం. అంత ఆనందాన్ని ఇస్తుంది నాకు, నేను సొంతంగా చూసినాను కాబట్టి. హైదరాబాద్ పోయేటప్పుడు ఇంత పెద్ద ప్రకృతి ఉందా ఇక్కడ అనిపించింది. చూసినారా, ఇది ఒక ప్రాజెక్ట్ అన్నమాట. ప్రాజెక్ట్ మధ్యలో ఈ బ్రిడ్జిని కట్టినారన్నమాట. పోయేటప్పుడు నేను డే టైం నాకు ట్రావెల్ చేయాల్సి వచ్చింది. బహుశా నాకు ఈ అనుభవం తీపి గుర్తును గురు మిగిలించడానికైనా ఏమో గాని, ఇలాగే వస్తే పొలాలు చూడండి, మరి పచ్చదనం అట్లనే ఆ చల్లని ప ప్రదేశంలో గాలి అయితే చల్లగా తోలుతుంది కిటికీలో నుంచి, స్వచ్ఛమైన గాలి. ఎంత ప్రశాంతంగా ఉందంటే మనసు అంత ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. ట్రావెల్ చేసేటప్పుడు బేజారుగా ఉండకుండా ఉండాలంటే మనం ఇలా ఒక సెల్లు తీసుకొని పొలాలు, పువ్వులు, చెట్లు ఇవన్నీ తీసుకుంటూ పోవాలని. చూసినారా, ఇంత చిన్న చిన్న గుంతల్లో కూడా వాటర్ ఉన్నాయన్నమాట. ఈ పొలాలు పచ్చదనాన్ని బహుశా మనం చిన్నప్పుడు అక్కడ పెరిగింటాం కాబట్టి అందుకే ఈ పొలాలు అనేది, ఈ పచ్చదనం అనేది మనం కోరుకుంటామన్నమాట. పొలాల చుట్టూ తిరిగిన వాళ్ళు, చిన్నతనం నుంచి ఉన్న వాళ్ళు మాత్రమే బా ఎంత బాగుంది ఎంత బాగుంది అనుకుంటాం. కానీ వచ్చే తరం పిల్లలు అమ్మ అన్నం గింజలు ఎట్లుంటాయో తెలియదమ్మా అనే రోజులు వస్తాయేమో. కానీ ఇప్పుడైతే నాకైతే ఈ వీడియో చూసినంతసేపు ఎంతో తీపి జ్ఞాపకం అనేది మిగిలిందన్నమాట నాకు. నా మనమరాలకి వన్ ఇయర్ బర్త్డే, వన్ ఇయర్ బర్త్డేలో ఈ సందర్భం ఎదురైంది. ఈ వీడియో కూడా తీస్తాను నేను. చూసినారు ఎంత ఆనందంగా ఉందో. పొయ్యే కొద్దీ పొలాలే ఉన్నాయండి. ఈ చిన్న చిన్న హోటళ్ళు ఇట్లాంటివన్నీ చూసుకుంటూ వీడియో చేసుకుంటూ ఎంత బాగుంది అని మనం ట్రావెల్ చేసినామనుకోండి, అప్పుడు మనకు ట్రావెల్ అనేది బేజారు లేకుండా ప్రయాణము బాగా జరుగుతుందన్నమాట. ఇంకొంచెం దూరం పోయినంటే బాగుండేమో బస్సు ఆపకుండా అని ఆనందాన్ని ఇస్తుందన్నమాట. మనము బస్సు ఎక్కగానే చాలా సిరాకు పడిపోతుంటాం, ఇది ఎంతసేపు పోతుందో, బుడిబుడు పోతుంది, గుడుగుడ పోతుంది, ఈ డ్రైవరు నిద్రపోతున్నాడేమో, ఇట్లాంటివన్నీ పాపం డ్రైవర్లను కూడా తిడతాం మనం. ఎందుకంటే కూర్చొని బేజారుగా ఉంటుంది కాబట్టి. ఏదో గంట అరగంట అయితే బేజారు ఉండదు. గంటలు గంటలు ప్రయాణం చేసే వాళ్ళకి అట్లనే అనిపిస్తుంది అనమాట. కానీ చూసినారండి, నేను చెప్పే కొద్దీ పొలాలే కనపడుతున్నాయి. చూసినారా, పచ్చదనమే కనపడుతుంది ఎక్కడ చూసినా గాని. మీరు కూడా ఎక్కడన్నా డే టైం ప్రయాణం చేసినప్పుడు ఆనందంగా పోయే ప్రయాణాన్ని ఆస్వాదించండి. అప్పుడే ఇష్టపడితే మనము ఆ ప్రయాణం అనేది ఇష్టపడినప్పుడు ఇలాంటి సందర్భాలు, మంచి మంచి సందర్భాలు ఎదురైతాయి. వీడియోలు తీసుకోండి, మీ ఫోన్లలో పెట్టుకోండి. నా వీడియోలు కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.